Manubolu Cherlopalli railway gate సమీపాన వెలసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి శనివారం సందర్భంగా క్షీరాభిషేకం నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఉభయకర్తలుగా గంధల్లా కృష్ణయ్య, అన్నపూర్ణమ్మ గారు వ్యవహరించారు.
పరమం పదం విశ్వద పరమానిత్యం విశ్వం నారాయణ హరే విశ్వమేవేదం పురుషస్తద్విశ్వాముపజీవతే పతిం విశ్వేశ్వరాత్మకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వారోజ్యోతి రాధా నారాయణ పరః యజ్జగింజగ సర్వం శ్యతే శ్రూయతే మంగళం. స్వామి వెంకయ్యాయ గొలగమూడి వాసాయ స్వామి వెంకయ్యాయ గొలగమూడి వాసాయ మామకాభీష్టదాయ ప్రహితమంగళం.
మమకాభీక్షితాయ మంగళం. పాడది బృంద వందితాయ బ్రహ్మస్వరూపాయ భక్త బృంద వందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గ బోధకాయ పూజ మంగళం.
భక్త బృందవందితాయ బ్రహ్మస్వరూపాయ భక్త బృందవందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గబోధకాయ మంగళం.
ముక్తి మార్గ బోధకాయ పూజకాయ సాధువేశాయ నిత్య మంగళదాయకాయ నిత్య మంగళం.
ముక్తి మార్గబోధకాయ బోధకాయ సాధువేషాయ తే నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం.
నిత్య మంగళదాయకాయ నిత్య మంగళం.
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ
ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ
ఓం నారాయణ
ఆది నారాయణ
ఆది నారాయణ. వెంకయ్య స్వామి మహారాజ్ की నిత్యాగ్నిహోత్ర భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ की అన్నదాన మహాప్రభు సమర్థ సద్గురు భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ की నమః పార్వతీ పదర హర మహాదేవ శంభో రమారమణ గోవింద.
శంభో శంకర గోవింద.
మంగళాశాసనపరి మదాచార్య పురోగమైః మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
సరేనమ్మా, దాని కింద ప్లేట్ ఏదే? సెటారి కింద ప్లేటు తన కింద పెట్టకూడదు, సెటారి పైన ప్లేట్లో పెట్టాల.
ఇదిగో బ్రహ్మాండ నాయక సమర్థ సద్గురు భగవాన్ వెంకయ్య స్వామి పాదోదకం పాదం పాదం సమస్త భగవాన్ పాదోదకం పాదం భగవాన్ విధా మనోవాంఛిష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. ఏంది పసుపుగా ఉంది చూసుకోబలే. శతమానం భవతి శతమిదం శతమైశ్వర్యం దీర్ఘమాయు. పోయేసి అన్నదాన కరే బలరామ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, frocks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.